గడప గడపకు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి కార్యక్రమంలో ఎలాంటి రాజకీయ ప్రయోజనం లేదని కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అన్నారు. ఆయన నెల్లూరు రామలింగాపురంలో గడప గడపకు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన ప్రతి గడపకు వెళ్లి పథకాలపై వివరాలన్నీ తెలుసుకున్నారు. ఈ గడప గడపకు వెళ్లి వివరాలన్నీ తెలుసుకున్న సందర్భంగా మా ప్రతినిధి అజీజ్ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డితో ముఖాముఖి మాట్లాడారు. ఈ సందర్భంగా పలు అంశాలు ఆయన తెలియజేశారు.
ఏదైనా సమస్యలు ఉన్నాయా? ఏదైనా ఉంటే తెలుసుకోవడానికి ఇల్లు కూడా తిరుగుతున్నాం. లేవు ఎలక్షన్స్ లేవు. ఒకసారి కనుక్కుంటే ఏమైనా ఉంటే మాకు హ్యాపీ. మేము నమస్కారం అన్న, బాగున్నారా?
ప్రస్తుతం మనం నెల్లూరు నగరంలోని 19వ డివిజన్ రామలింగాపురంలో ఉన్నాం. ఇక్కడ కాసేపట్లో తెలుగుదేశం నేత కోటంరెడ్డి రెడ్డి గారు గడప గడపకి పర్యటించనున్నారు సమస్యలు తెలుసుకోవడానికి. మనం ఆయనతో కొన్ని ప్రశ్నలు అడిగి సమాధానాలు తెలుసుకుందాం. సార్, మీరు గడప గడపకి ఎందుకు తిరుగుతున్నారు?
గడప గడపకు ఎందుకు తిరుగుతున్నాం అంటే ప్రజా సమస్యలు తెలుసుకోవడానికి. ఎలక్షన్స్ అయిపోయినాయి కదా, ప్రజలను అలా వదిలేయకూడదు కదా. ప్రతి గడప కూడా తిరిగితే ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు అయిన తర్వాత ఈ రాష్ట్రంలో ఆయన అందిస్తున్న సంక్షేమ పథకాలు, అదేవిధంగా అభివృద్ధి పనులు అవన్నీ కూడా స్థానికంగా పరిశీలిస్తూ, అదేవిధంగా స్థానికంగా ఉన్న ప్రజా సమస్యలు, చిన్న చిన్న సమస్యలు, వీధి లైట్లు, చెత్త, ఎక్కడన్నా పార్కులు ఏదన్నా ఇబ్బందికరంగా ఉంటే లోకల్గా డ్రైన్లు, రోడ్లు, వీటన్నిటిని కూడా వారి ఇళ్లకు పోయి వారికి సంబంధించి ఏమైనా సమస్యలు ఉన్నాయా, చెత్త రోజు తీస్తా ఉన్నారా, లేకపోతే ఎలా జరుగుతుంది, వీటన్నిటి కూడా కనుక్కోవడం ధ్యేయంగా గడప గడప అనేది జరుగుతా ఉంది. ఇదేం కొత్తగా జరిగేది కాదు. గత 10 సంవత్సరాల్లో శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు కూడా ఇదే విధంగా పర్యటించినారు. దానిలో భాగంగానే నిరంతరం ప్రజలతో ఉండాలన్న ఉద్దేశంతోనే ప్రజా సమస్యలు తెలుసుకోవాలా, అవి పరిష్కారం కావాలన్న ఉద్దేశంతో ఈ పర్యటన జరుగుతా ఉంది.
మీరు గడప గడపకి తిరగడంలో రాజకీయ కోణం ఉందని భావించవచ్చా?
రాజకీయ కోణం గురించి ఆలోచించే పరిస్థితులు లేవండి. కేవలం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మూడోసారి శాసనసభ్యులుగా శ్రీధర్ రెడ్డి గారిని అత్యంత భారీ మెజార్టీ ఇచ్చి, ఏదైతే ఎలక్షన్స్ లో మేం గాని, మా పార్టీ నాయకులు కానీ, ఇన్ఛార్జీలు కానీ, కార్యకర్తలు కానీ, కుటుంబ సభ్యులు కానీ ప్రతి ఇల్లు కూడా తిరిగి శ్రీధర్ రెడ్డి అనే వ్యక్తికి మీరు ఓటేసి గెలిపిస్తే తప్పకుండా మీ అందరికి అందుబాటులో ఉంటాడు, నిరంతరం ప్రజా సమస్యల మీద ఉంటాడు, ప్రజా సమస్యల కోసం ప్రజలతో ఉంటాడు అని ఏదైతే నినాదం ఇచ్చినారో దానిలో భాగంగానే జరుగుతుంది తప్పితే ఎటువంటి రాజకీయ కోణం లేదు.
ఎమ్మెల్యేగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఉన్నప్పుడు మీరు తిరగడంలో అంతర్యం ఏంటి?
అసలు ఎమ్మెల్యేగా శ్రీధర్ రెడ్డి గారు తిరుగున్నారు ఇంతకు ముందు కూడా. ఆయన తిరిగినా, నేను తిరిగినా, మా కార్యకర్తలు తిరిగినా, డివిజన్ ఇన్ఛార్జ్ తిరిగినా, కార్పొరేటర్ తిరిగినా, ఎంపీటీసీ తిరిగినా, సర్పంచ్ తిరిగినా, తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం మీద ఈ రోజు ప్రజల్లో ఏదైతే అందిస్తున్నామో అవన్నీ తెలియజేస్తూ ప్రభుత్వం అందిస్తున్న పరిపాలనా తీరును, స్థానికంగా ఉన్న సమస్యలను తెలుసుకోవడం. ఎవరైనా అటు ఎమ్మెల్యే గారి దగ్గర నుంచి కింద కార్యకర్త దాకా ఎవరు పర్యటన చేసినా నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజల క్షేమం, సంక్షేమం, అభివృద్ధి ధ్యేయంగా అందరూ గుర్తు.
కొన్ని పత్రికల్లో మీరు రాబోయే ఎన్నికల్లో ఎమ్మెల్యేగా పోటీ చేయాలని ప్లాట్ఫామ్ సిద్ధం చేసుకుంటున్నారు ప్రజలు భావిస్తున్నారు, దాని గురించి?
ఎమ్మెల్యేగా పోటీ చేయాలనేది అది నా నిర్ణయమో శ్రీధర్ రెడ్డి గారి నిర్ణయం ఉండదు కదా. అది తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, యువనేత శ్రీ నారా లోకేష్ గారు వారి నిర్ణయాన్ని బట్టి ఉంటుంది. అది ఆలోచించే పరిస్థితులు అది శ్రీధర్ రెడ్డి గారికి ఇస్తారా, గిరిధర్ రెడ్డికి ఇస్తారా, ఇంకొకరికన్నా ఇస్తారా అనేది వారి ఇష్టం. మేమైతే మాకు మూడోసారి ఒక అద్భుత విజయాన్ని నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రజలు అందించారు. వారికి నిరంతరం కూడా అందుబాటులో ఉండాలా. నిరంతరం ఆఫీసులో అందుబాటులో ఉన్నప్పటికీ వస్తుంటారు, పోతుంటారు. కానీ ఇంకా కూడా మనమే వారి దగ్గరికి పోవాలి. ఇప్పుడే ఎలక్షన్స్ లేవు, అయ్యి 5 నెలలైంది, ఇంకా 4.5 ఇయర్స్ ఉంది. అయినప్పటికీ ప్రతి గడప కూడా తిరగాల, ప్రతి గడపలో ఉన్న సమస్యను తెలుసుకోవాలా, వీలైనంత వరకు ఆ సమస్యను పరిష్కారం కావాలా, దాని మీద దృష్టి పెడుతున్నాం తప్పితే ఇంకో వేరే దాని మీద అంత.
రాబోయే ఎన్నికల్లో మీరు ఎమ్మెల్యేగా పోటీ చేయాలని ఏమైనా ఉద్దేశం ఉందా?
నేను అదే చెప్పాను మీకు ఇంతకుముందే, నేను ఎమ్మెల్యేగా పోటీ చేయాలా శ్రీధర్ రెడ్డి గారు అంటే మాకు పార్టీ అవకాశం ఇవ్వాలి. అది తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ నారా లోకేష్ గాని వారు నిర్ణయిస్తారు. వారి నిర్ణయం మేరకి ఏదైనా ఆధారపడి.